తిరుపతి జిల్లా kota mandal గూడాలి గ్రామానికి చెందిన వేమారెడ్డి షనీల్ రెడ్డి యువత ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు, community development board chairman Nedurumalli Ramkumar Reddy పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ మేరకు తిన్నెలపూడి గ్రామ సమీపంలో ఉన్న శ్రీనగర్ గిరిజన కాలనీలోని 100 మందికి ఆహారం, 30 మందికి దుప్పట్లను అందజేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన గూడలి పంచాయతీ ఉప సర్పంచ్ పల్లుమల్లు విజయసారథి రెడ్డి చేతుల మీదుగా దుప్పట్లు, ఆహార పొట్లాలను అందించారు. నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈ కాలనీలో నాన్ రెసిడెన్షియల్ ట్రైనింగ్ సెంటర్ ఉపాధ్యాయుని మేరీ కుట్టి అభ్యర్థన మేరకు ఈ సేవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని విజయసారథి రెడ్డి, షనీల్ రెడ్డి యూత్ అధ్యక్షులు అములూరు నాగార్జున తెలియజేశారు. నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి మరెన్నో పుట్టినరోజులు జరుపుకుంటూ రానున్న ఎన్నికల్లో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలుపొందాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బుల్లయ్య, గుంటక పవన్, మెట్టు నాగేంద్ర, తిరుమల సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
అమ్మా దుప్పటేమా, దుప్పటి మీద పెట్టు, పట్టుకోమ్మా. అమ్మా దేనికి ఇస్తున్నావా? రామ్ కుమార్ పుట్టినరోజు ఆ సందర్భంగా మీకు, సరేనా? ఎస్టీలకి. ఏమ్మా కాలనీ, ఏం కాలనీ ఇదే? సాయినాథా?
సాయి నగర్.
జాగ్రత్తగా దుప్పటి కప్పుకోండి. రామ్ కుమార్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా.
అమ్మా ఈడ వాక.
నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి, జనార్దన్ రెడ్డి తనయుడు నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఎస్టీ కాలనీకి 100 మంది భోజనాలకు సప్లై చేయడం జరిగింది. అదేవిధంగా 30 మందికి దుప్పట్లు పంపకం జరిగింది.
ఇది మన నేదురుమల్లి రాంకుమార్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వీళ్ళందరికీ తెలియజేస్తూ మా గూడల తరపున గూడల సర్పంచి, తర్వాత ఆములూరు నాగార్జును, ఈ అందరూ కలిసి వేమారెడ్డి సనీల్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ అన్నదానము, దుప్పట్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. మా ప్రీతమ నాయకుడు, మా పంచాయతీ యొక్క వైఎస్ఆర్సీపీ యువ నాయకుడు వేమారెడ్డి షనీల్ రెడ్డి యొక్క పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా రాంకుమార్ రెడ్డి గారు ఆయురారోగ్యాల అష్టైశ్వర్యాలతో ఎల్లవెల్ల సుఖ సంతోషాలతో ఉండాలని, అదేవిధంగా వెంకటగిరిలో రేపు ఎమ్మెల్యేగా గెలుపొందాలని ఈ కార్యక్రమం ద్వారా మేమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈయన ఇదే విధంగా ఎన్నో ఈ రకంగా ఎన్నో ఎన్నో జన్మదిన పుట్టినరోజు జరుపుకోవాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.